అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి వచ్చే నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది రైతులందరికీ కూడా. ఎందుకు అంటే ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా తీసుకోవాలి, రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి అనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను అప్డేట్ అయితే ఇస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోండి. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను, జెన్యున్ ఇన్ఫర్మేషను మీకు నేను అందించడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు చాలా మంచి పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కాస్త మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఇరవై వేల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు తీసుకోవడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం వచ్చే నెల పన్నెండు నుంచి కూడా డబ్బులు వేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి వచ్చే నెల పన్నెండు నుంచి రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవయో తారీఖు లోపు అప్లై చేసుకోవాలని, మరి ఇరవయో తారీఖు లోపు ఏ రైతు అయితే అప్లై చేసుకుంటాడో ఈ యొక్క పథకానికి అప్పటి నుంచే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదలవుతాయన్నమాట. మరి ఎలా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number ఇవి తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. ఇంకా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్న వాళ్ళు, మనకు దేవాదాయ భూములకు సంబంధించినటువంటి పట్టాలు ఉన్నవారు, కౌలు రైతులు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. మరి మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి అని చూస్తే ఈ విధంగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో చోటు అయితే వస్తుంది. అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే దాని ప్రకారం మీరు యొక్క సాయాన్ని అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇది ఫస్ట్ స్టెప్. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకుని, లేకపోతే ఎవరైనా భూ యజమానులు మరణించిన వారు ఉంటే కనుక మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు చేస్తేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నటువంటి అంటే కొత్తగా పొందిన వాళ్ళందరూ కూడా ఇలా అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా చేయండి వెంటనే కూడా. మరి దీంతో పాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు ఏం చేయాలంటే ఈ విధంగా చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి అకౌంట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకున్న రైతులకు మాత్రమే ఒక డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి దీంతో పాటుగా ఈకేవైసీ ఈకేవైసీ ఉండాలి. ఈకేవైసీ లేకపోతే కనుక మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయి ఉంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రైతులకు ఈకేవైసీతో పాటుగా మరి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఏదైతే రైతు గుర్తింపు కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి రైతు గుర్తింపు కార్డుకు వెంటనే అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసుకోండి ప్రతి రైతు కూడా. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. ఇందులో ఎటువంటి ఇది లేదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా కరెక్ట్గా చాలా కరెక్ట్గా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైనా సరే ఇప్పటి వరకు కూడా అంటే కేంద్ర ప్రభుత్వము పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తప్పకుండా ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల లిస్టులో పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి ఇరవై తారీఖున మీరు చెక్ చేసుకోండి. మరి ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి డేటు. మరొక వారం రోజులు అయితే ఉంది మనకు, అంటే ఒకరోజు మాత్రమే ఉంది ఇరవై తారీఖు. మరి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ యొక్క గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు అయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా మీరు ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు కూడా పొంది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం ఇరవై వేల రూపాయలను మీరు తీసుకోవాలి. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ కౌలు రైతులు కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కౌలు రైతు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, మనకు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు కూడా మనకి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఈ విధంగా ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరింతగా తెలుసుకోవడానికి, మరిన్ని అప్డేట్స్ను పొందడానికి తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మీరు మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.